దేవుని పూజ చేయడం హిందూ సాంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన కార్యం. ఇది మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేయాలి. ఇంట్లో పూజ చేయడానికి సాధారణంగా షోడశోపచార పూజ విధానాన్ని అనుసరిస్తారు. ఇది 16 విధాన సేవలను కలిగి ఉంటుంది. షోడశోపచార పూజ విధానం. ఆవాహనం: దేవుని మనస్ఫూర్తిగా ఇంట్లోకి ఆహ్వానించండి. ఆసనం: దేవునికి కూర్చోవడానికి శుభ్రమైన ఆసనం ఏర్పాటు చేయండి. పాద్యం: దేవుని పాదాలను శుభ్రపరచడానికి నీరు అర్పించండి. అర్ఘ్యం: చేతులు శుభ్రపరచడానికి నీరు ఇవ్వండి. ఆచమనీయం: దాహం నివారించడానికి నీరు తాగించండి. స్నానం: పవిత్రమైన నీటితో అభిషేకం చేయండి. వస్త్రం: శుభ్రమైన వస్త్రాలు ధరించండి. యజ్ఞోపవీతం: యజ్ఞోపవీతాన్ని మార్చండి. గంధం: శ్రీగంధం లేదా సుగంధ ద్రవ్యాలతో శుభ్రతను సూచించండి. పుష్పం: పువ్వులను అలంకరించండి. ధూపం: అగరబత్తీలు వెలిగించి సువాసనను ప్రసారం చేయండి. దీపం: నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించండి. నైవేద్యం: మడితో వండిన ఆహారం లేదా పండ్లు సమర్పించండి. తాంబూలం: తమలపాకులు, వక్కలు తాంబూలం ఉంచండి. నమస్కారం: మనస్ఫూర్తిగా నమస్కరించండి. ప్రదక్షిణం: దేవుని చుట్టూ కుడివైపున తిరగండి. ఈ విధానం ద్వారా దేవుని పూజ చేయడం ద్వారా మనం శాంతి, ఆరోగ్యం, సంపదలను పొందవచ్చు. ఇది ఇంటి శుభ్రతను, శాంతిని పెంచుతుంది. పూజ చేసే ముందు పాటించవలసిన నియమాలు: స్నానం: పూజకు ముందు శుభ్రంగా స్నానం చేయండి. వస్త్రాలు: శుభ్రమైన వస్త్రాలు ధరించండి. పూజా స్థలం: పూజా స్థలం శుభ్రంగా ఉండాలి. పూజా సామాగ్రి: అవసరమైన పూజా సామాగ్రిని ముందుగా సిద్ధం చేసుకోండి. మంత్రాలు: మంత్రాలను శ్రద్ధగా ఉచ్చరించండి. నైవేద్యం: నైవేద్యాన్ని శుభ్రంగా ఉంచండి. deeparadhana: deeparadhana సమయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఈ నియమాలను పాటించడం ద్వారా పూజా ఫలితాలు రెట్టింపు అవుతాయి.
ఇంట్లో పూజా గదిని ఎలా ఏర్పాటు చేయాలి? స్థానం: పూజా గది ఉత్తర లేదా ఈశాన్య వైపున ఉండాలి. వస్తువులు: పూజా గదిలో విలువైన వస్తువులను దాచడం మంచిది. దీపం: పూజా సమయంలో నెయ్యి దీపం వెలిగించండి. వాస్తు: వాస్తు నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో శాంతి, సంపదలు పెరుగుతాయి.